హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ 20, 2025. ఇవాళ గురువారం. బయట నుంచి 15,000 బస్తాలు చిల్లరే వచ్చినాయండి. సరుకు అమ్మకం నిమిత్తం ప్రెజర్ అంటారు, అమ్మకం ప్రెజర్ అండి. స్టాక్ పార్టీల దగ్గర నుంచి, మన బేరగాళ్ళ దగ్గర నుంచి రైతులు బాగా పెట్టారండి అమ్మకానికి. దాంట్లో 50% మీడియాలు, బిఎఫ్లు, సిఎఫ్లే కనబడ్డాయి. మంచి రకాలు కూడా మార్కెట్ వాటితో పాటు స్లో అయ్యిందండి. ఒకటి రెండు లాట్ కొన్ని రకాలు, ఒకటి రెండు రకాలు <clears throat> steady market అనిపించింది, స్లో అనిపించిందండి. మిగతా రకాలు, ఆ రకాలు ఏ రేటు స్లో అనేది, ఎంత స్లో అయింది అనేది చెబుతాను. రిక్వెస్ట్ అండి, చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. కొత్తవి కూడా వచ్చినాయండి, కొత్తవి కూడా మీకు చెబుతాను, చివరిలో చెబుతాను, చూడండి. ముందుగా మనం సిఎఫ్ 2023లో కొన్ని రకాలే సేల్స్ అయినాయండి. 10,000, 10,500 రకాలు, 11,000 మహా అంటే, అది కూడా నిండు రంగులు ఉండి డార్క్ కలర్ ఉంటే అవి సేల్స్ అవుతున్నాయి. బాగా తిరిగిపోయిన రకాలు సేల్స్ లేవు. తేజాలు కూడా సేల్స్ అవ్వలేదు, బాగా తిరిగిపోయిన రకాలు, అంత స్లో ఉంది మార్కెట్. మొన్నటిదాకా అవి కొన్నారు కానీ ఇప్పుడు అవి కూడా లేదండి. 2024లో బిఎఫ్ రకాలు కూడా కొన్ని రకాలు పర్లేదు, సేల్స్ ఉంది. రన్నింగ్లో పోతే ఓకే, రన్నింగ్ పోనీ అయితే రేట్లు తక్కువ, 10,000 నుంచి 13,000 అండి. రన్నింగ్లో రంగులు బాగున్నాయి అనుకోండి, కొద్దిగా 13,000, 14,000 బ్యాడీలు, 15,000 సింజెంటా బ్యాడీలు, 355 బ్యాడీలు, సూపర్ 10లు రన్నింగ్లో పోయినాయి అండి. తేజాలు అయితే 13,000 దాకా పోయింది బిఎఫ్లు. ఇంకా రన్నింగ్ ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ ముందుగా దేవనూరు డీలక్స్ టాప్ క్వాలిటీ 18,000 వేశారు, మీడియం బెస్ట్లు 15,000 వేశారు, బెస్ట్లు 16,000, 16,500 వేశారు. స్టడీ మార్కెట్ అండి. 1081 కొత్తవి వస్తున్నాయి కానీ ఏసీ కనపడలేదండి. ఇంకా నంబర్ 5 నాకు టాప్ క్వాలిటీ ఎక్కడ కనపడలేదండి. ఉన్నది చెబుతున్నాను, నాకు కనపడలేదు, ఎక్కడా కనపడలేదు. కానీ కావాలని తిరిగిన వాళ్ళు కూడా ఒకళ్ళిద్దరు కూడా కనపడలేదు నాకు నంబర్ 5. 341 కూడా ఒకటి రెండు లాట్లే సేల్స్ అయినాయి, ఎక్కడా సేల్ అవ్వలేదు. అది సూపర్ డీలక్స్లు కూడా ఉన్నాయి, సేల్ అవ్వలేదు. 17,000, 17,500లో బెస్ట్ డీలక్స్ సేల్స్ అయింది ఇవాళ. అది ఒకటి రెండు లాట్లే, అన్ని లాట్లు అవ్వలేదు. మీడియాలు, మీడియం బెస్ట్లు సేల్స్ అక్కడక్కడ కనబడ్డాయి అయినాయి. మీడియాలు 13,000 నుంచి 14,000, మీడియం బెస్ట్లు 15,000, 16,000 ఈ రకాలు జరిగినాయి. బెస్ట్ డీలక్స్ 17,000, 17,500 అయింది. అది కూడా రైతులు ఇస్తారో లేదో తెలియదు. ఇవాళ మ్యాక్సిమం రైతులు కొంతమంది పెండింగ్లో పెడుతున్నారండి. ఎందుకంటే రేటు నిన్నటికి వాళ్ళకి కొన్ని రకాలు 1000 స్లో అనిపించింది. దాని తర్వాత 5531 సింజెంటా బ్యాటింగ్ స్టడీ మార్కెటేనండి.
మీడియాలు మీడియం బెస్ట్ రకాలు 11,000 నుంచి 15,000 దాకా ఉన్నాయి, అది స్టడీ మార్కెటే. బెస్ట్లు 16,000, 16,500, డీలక్స్ 17,000 పక్కా ఉందండి. 355 బ్యాడిగి మీడియం బెస్ట్ రకాలు 15,000 లోపు జరిగితే బెస్ట్ 16,000 నుంచి 17,000, 17,500, డీలక్స్ 18,000, 18,300. టాప్ క్వాలిటీ చూశానండి, 18,500 ట్రై చేస్తున్నారు, ఎవరు రాలేదండి. అది కూడా తక్కువ, 1-2 లాటే కనబడ్డాయి, ఎక్కువ లేవు 355లో. ఇక 273 కుబేరా నాకేం కనపడలేదండి, ఎక్కడ ఏం కనపడలే. ఇక ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు డెడ్ స్లో అండి, మార్కెట్ బాగా స్లో అండి, 1000 రూపాయలు స్లో నన్ను అడిగితే. ఏదైనా కానీ ఆర్మూరు టాప్ క్వాలిటీ 14,000, 14,000 లోపే అడుగుతున్నారండి. ఏదైనా 334లో మిక్సింగ్ అయ్యే రకం 14,200 ఒక లాట్ చూశాను. మరి అది కూడా 2 రూపాయలు ఉంచుతారా లేదా అనేది చెప్పేది కాదండి వాళ్ళ మార్కెట్లో. అయితే రైతులు ఇవాళ ఇస్తారా లేదా అనేది కూడా తెలియదండి, ఎందుకంటే ఒక్కసారి 1000 రూపాయలు తగ్గేపాటికి రైతులు కూడా ఆలోచిస్తారు, చూడాలి మరి ఏం జరిగిద్ది అనేది. ఇక మీడియాలు 11,000 నుంచి 12,500 దాకా ఆర్మూరు మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమం 13,000, 13,500 జరిగింది. బెస్ట్ 13,600 నుంచి 13,800, డీలక్స్ నేను చెప్తున్నాగా 14,000, సూపర్ డీలక్స్ 14,200. అది కూడా 334లో పోయిద్ది అనుకుంటేనే 14,200 ఒక లాటే చూశానండి. అది కూడా మరి మచ్చయిద్దో లేదో తెలియదు. రోమి 26 కూడా బాగా స్లోగానే ఉందండి. సూపర్ డీలక్స్ ఉంటే 15,000 కానీ ఉందేనండి. మీడియాలు 13,000 దాకా అడిగారు, మీడియం బెస్ట్లు 13,500, 14,000 దాకా వేశారు. బెస్ట్ 14,500, టాప్ క్వాలిటీ 15,000 రోమి 26. షార్క్ 1 కూడా 14,500 1-2 లాట్లు పడ్డాయి కానండి, ఎక్కువ అవ్వట్లేదండి. షార్క్ 1 కూడా మ్యాక్సిమం 14,000 నుంచి 14,200 డీలక్స్ అడుగుతున్నారు, అంతమించి అడగలేదండి ఎక్కువ శాతం. సుపీరియర్ ఏమనంటే 14,500 వేశారు, తక్కువ ఎక్కడైనా ఒక లాట్ అన్నీ కాదు నేను. ఇక క్లాసిక్ విషయానికి వస్తే క్లాసిక్ కూడా స్లో అండి, 34 స్లో, సూపర్ 10 స్లో, క్లాసిక్ కూడా స్లో. ఇవాళ క్లాసిక్ టాప్ మార్కెట్ 15,000, 15,500 అండి, 16,000 కూడా లేదు. ఇక మీడియాలు 11,000 నుంచి 12,000, మీడియం బెస్ట్ రకాలు 13,000, 13,500. ఎక్కడన్నా ఒక లాట్ మీడియం బెస్ట్లో లైట్ కలర్ ఉంటే 14,000. బెస్ట్ 14,000 నుంచి 14,500, 15,000 అండి మహా అంటే బెస్ట్. డీలక్స్ టాప్ క్వాలిటీ 15,000, 15,500 కాదు. బుల్లెట్ కనబడింది బెస్ట్ అండి, కొద్దిగా బాగా క్వాలిటీ అంతగా అనిపించలేదు నాకు, ముడత అనిపించింది, కలర్ బాగున్నా మీకు వీడియో పెడతాను చూడండి. 15,000, 16,000 వేసాను అంతే. ముడుతుంది, కాయ పగిలింది కూడా. ఇంకా మంచి రకాల బుల్లెట్లు తగల నాకు. ఇంకా ఎల్లో గోల్డ్ ఈరోజు చూశానండి, ప్యూర్ ఎల్లో గోల్డ్ మీకు 33,000 వేసారండి. ఎల్లో గోల్డ్ 33,000 ఎల్లో గోల్డ్ ఇవాళ. సూపర్గా ఉందండి క్వాలిటీ, మచ్చ కూడా లేదంటే డైరెక్ట్ కాటాకే పంపిస్తానన్నారు. అంత చిన్న పెద్దలాట కొద్దిగా 60 లాట ఎంత ఉంది, డైరెక్ట్ కాటాకే పంపిస్తానన్నారు. ప్యూర్ ఎల్లో గోల్డ్ అట్టుండాల. ప్యూర్ ఎల్లో గోల్డ్ ఎందుకు రేట్ ఇస్తున్నారంటే మార్కెట్లో ప్రజెంట్గా ప్యూర్ ఎల్లో గోల్డ్ లేదు, ఎక్కడ పంట లేదు ప్యూర్ ఎల్లో గోల్డ్. ఎందుకంటే ఎక్కువ వేశారు, రేట్లు బాగా తగ్గించారు. ఇప్పుడేమో ఎక్కడ పంట వేయలేదు, రేట్లు బాగా పెరుగుతున్నది. ప్యూర్ ఎల్లో గోల్డ్ 33,000 వేశారు.
ఇక 2043 superior quality, excellent quality 20,000, 20,500 ఒక్క లాటే చూశానండి. అన్ని సేల్స్ అవ్వాల, ఒకే ఒక్క లాట్ చూశాను. 20,000, 20,500 204. మీడియాలు 13,000 నుంచి 14,000 ఈ రకాలు కనబడ్డాయి. మీడియం బెస్ట్ రకాలు 15,000, 16,000 మధ్యలో జరిగినాయి. బాగున్నాయి రంగులు కూడా. ఇక బెస్ట్ 18,000 అడుగుతున్నారు, అందరూ ఇవ్వట్లేదండి రైతులు. ఇక బంగారం విషయానికి వస్తే నాకు బంగారం టాప్ క్వాలిటీ కనపడలేదు, బెస్ట్ కనబడిందండి 16,000, సైజ్ తక్కువ ఉంది. ఇక 334 విషయానికి వస్తే బాగా స్లో అండి. 334 సూపర్ 10 334లు మీడియాలు 14,000 నుంచి 15,000 అయినాయండి పక్కా. కొద్ది సైజు ఉంటాయి, రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్ రకాలు 16,000, 16,500 బాగానే ఉన్నాయి క్వాలిటీలు. బెస్ట్ 17,000, డీలక్స్ 17,500 నుంచి 18,000 అండి 334లో అయితే. అదే సూపర్ 10 అయితే సూపర్ డీలక్స్ 18,000 మించి లేదు. అది కూడా సూపర్ 10 అయినా ఇంకా 34 అయినా టాప్ 18,000 చూశాను. 18,500 కూడా నాకు కనపడలేదండి. ఏమైనా ఉంటే ఉండొచ్చేమో మార్కెట్. టాప్ క్వాలిటీ బాగా స్లో అది కూడా మార్కెట్. ఇక తేజ అండి, తేజ ఒక్కటే స్టడీ మార్కెట్ అండి నన్ను అడిగితే. తేజ ఒక్కటే స్టడీ మార్కెట్. 15,200 చూశాను. ఒక లాటు 21 బస్తా 15,500 వేశారు. అది కూడా ఈ లోకల్ సేల్స్ వాళ్ళు రాశారు. ఎక్స్పోర్ట్ వాళ్ళు 15,000 కాసుకొని అడిగారు బంగ్లాదేశ్ వాళ్ళు. లోకల్ వాళ్ళు టాప్ క్వాలిటీ 15,200 చూశాను. ఇంకా 15,500 ఒక 20 లాట్ అయింది. మీడియాలు మాత్రం 12, 11,000 నుంచి 13,000 అదే మార్కెట్ అండి. మీడియం బెస్ట్లు 13,500, 14,000 లోపు స్టడీ మార్కెటే. బెస్ట్ 14,200 నుంచి 14,500 అది స్టడీ మార్కెటే. డీలక్స్ 14,800 నుంచి 15,000 అది స్టడీ మార్కెట్. తేజ కొద్ది పర్లేదండి స్టడీ మార్కెట్. ఇక తాలు కొత్తవి తేజ వచ్చినాయండి 14,000 నుంచి 12,000 నుంచి మచ్చకాయలు పొడ తగులుతున్నాయి, డార్క్ కలర్ ఉన్నాయి, ఎరుపు లాంటివి ఎరుపే. 12,000 నుంచి 14,000, 14,500 బెస్ట్, డీలక్స్ 15,000. వాటిలో తర్వాత డీడీ వచ్చినాయి, 1081లు వచ్చినాయి. డీడీలు మచ్చకాయ తగులుతున్నాయి, పొడ లైట్గా మాయిచర్ ఉన్నాయి. 15,000 నుంచి 16,000, 16,500. 1081 వచ్చినాయి, సేమ్ కుడియడంగా బాగున్నాయి కొద్దిగా, అది కూడా 16,000, 16,500 సేమ్ 12,000 నుంచి జరుగుతున్నాయి అవి కూడా. 16,500 టాప్ అండి. 1081 దేవనూరు డీలక్స్ లైట్ చల్లదనం ఉంది దేవనూరు డీలక్స్, అది కూడా అది రేటు పడ్డాయి. మీకు వీడియో పెడతాను చూడండి. ఇంకా తాలు విషయానికి వస్తే కొత్త తేతాలు 9,000 నుంచి 10,000 సీడ్ తాలైన, సారీ తేతాలు 9,000 నుంచి 11,000 దాకా అయింది. సీడ్ తాలు 9,000 నుంచి 10,000 దాకా అయింది. ఇంకా రన్నింగ్ తేతాలు 8,500 నుంచి 9,000 దాకా ఎక్కువ జరిగింది. డీలక్స్ తాలు 9,500, కలగలుపు తాలు 10,000. సీడ్ తాలు రంగులు లేవంటే 5,000 నుంచి 6,000 లోపు, రంగులు కావాలంటే 6,000 నుంచి 7,500 డీలక్స్ తాలు. ఒక 341 నంబర్ 5 తాలే కలగలుపు తాలు 9,000 నుంచి 10,000 దాకా ఉన్నాయి ఎరుపు లాంటివి. దాని తర్వాత 34 తాలు సూపర్ 10 తాలు కూడా ఎక్కువ శాతం 6,000, 6,500 రంగులు లేవు, డ్యామేజ్ కాయలు ఉన్నాయి. రంగులు కావాలంటే 7,500 నుంచి 8,000 డీలక్స్ తాలు వేస్తున్నారు. జరిగిన మార్కెట్ ఏందనేది చెబుతున్నాను. రిక్వెస్ట్ లైక్ చేయండి, చివరి దాకా చూడండి. మధ్యాహ్నం వీడియోలు కూడా పెడుతున్నాను, లైక్ చేయండి వాటి కూడా. బాయ్.